హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాకు మా అన్నయ్యకి ఇంకో ఛాలెంజ్, సాంబార్, చికెన్ ఫ్రై బిర్యానీ, ఇంకా గోంగూర తిందాం రండి.
గుణ, ఒకసారి ఒక లెగ్ పీస్ పట్టుకో, ఫోటో తెస్తా. తిను. పై ఫ్రీ కావ్య, అది పట్టుకో కావ్య, అది పట్టుకో కావ్య. ఒరే, పైకి పట్టురా, పట్టు సరుకు. చాలా తినండి. ఒక 2 నిమిషాల దాకా నీళ్ళు తాక్కో కావ్య. ఎలా ఉంది టేస్ట్ చెప్పండి. మర్చిపోయాను, ఎవరో ఒకళ్ళు కామెంట్ పెట్టారు. అది ఎలాగనుకున్నాం, మెయిల్కి మెయిల్ నుంచి. యూట్యూబ్లో మనకి కామెంట్ బాక్స్ ఆఫ్ అయిపోయే ఉంటుంది, మనం ఆఫ్ చేయట్లేదు అది. ఎందుకంటే వీళ్ళు చిన్నపిల్లలు అని చెప్పి కామెంట్ బాక్స్ని వాళ్ళే, యూట్యూబ్ వాళ్ళే ఆఫ్ చేసేసి ఉంటుంది. మేము ఆన్ చేయడానికి కూడా కుదరట్లేదు. అందుకోసమని మేము, వాళ్ళు ఏమంటున్నారు అనుకున్నాం, మీది రీచ్ అవ్వాలంటే ముందు కామెంట్ బాక్స్ని ఆన్ చేయండి అంటున్నారు. కామెంట్ బాక్స్ ఆన్ అవ్వంది మేమేం చేస్తాం? షార్ట్స్లో ఎప్పుడన్నా ఆన్ అయ్యింది ఉంటే దాంట్లో కామెంట్ చేయండి, ఏం తినాలో ఏంటో. అంతేనే కానీ పెద్ద వీడియోల్లో ఆన్ చేయడం కుదరట్లేదు. ఆటోమేటిక్గా అదే ఆఫ్ అయిపోయే వస్తుంది వీడియో. వాళ్ళేమో మనం గుణ కదపకే, చారు పోసుకుంటుంది, బల్ల పడిపోయింది. ఇంకా చికెన్ ముక్కైనా కావ్యమ్మ, ఫ్రై పీసు. ఇంకో ప్యాకెట్లో వచ్చినాయో రాలేదు డాడీకి తీసుకో. బాగుందా టేస్ట్? చెప్పండి, ఏమన్నా చెప్తారో. మనం ఆఫ్ చేస్తున్నాం అనుకుంటున్నారు, చెప్పండి. మేమేమన్నా తినాలి అనుకుంటే షార్ట్స్లో ఎప్పుడన్నా ఆన్ అయ్యి ఉంటున్నాయి కదా, వాటికి కామెంట్ చేయండి. మేమైతే దీనికి ఏం చేయలేం. పాప మా వాడు పుష్ప సినిమాకి వెళ్దాం అనుకున్నాడు. పుష్ప సినిమా ఏమైంది కూడా?
తాగు. తెచ్చుకోలేదా? మాటలు చెప్పండి.
చెప్పండి.
వాళ్ళు చెస్ టోర్నమెంట్ ఎప్పుడు?
సండే.
ఎక్కడ?
గుంటూరు.
ఎంత? 1000 రూపాయలు కట్టారా? డబ్బులు కట్టేశారా? 1000? చారు పోసుకోనా? గోంగూర కలిపావా? మంట పడుతుందా? అదిగో బాటిల్.
రేపు పొద్దున్న చూసిన వెళ్దాం.
ఎప్పుడు?
రేపు పొద్దున్న.
మార్నింగా? నేను ఎర్లీగా తీసుకొచ్చేసింది ఎందుకు?
ఒంట్లో బాగా.
వచ్చింది.
డాడీ ఎలక్షన్ అని తీసుకొచ్చాడు.
డాడీ
ఎలక్షన్ అని తీసుకొచ్చాడు.
మార్నింగ్ ఎందుకల్లా? ఇవాళ మార్నింగ్ కూడా వెళ్ళలేదుగా.
ఒంట్లో బాగా.
అవునా? రేపు బాగోదా? వెళ్ళేటప్పుడు బాగోదా?
నైట్ కష్టపడి వస్తాడు.
డాడీ కష్టపడితే నీకు నొప్పండి.
డాడీ ఎప్పుడైతే నాకు వచ్చింది.
మీ డాడీకి నొప్పి రాకపోతే నీకు నొప్పి వచ్చిందా? పాపం మీ డాడీ మార్నింగ్ రాలేదని. మరి మేము క్యారేజీలు కట్టేటప్పుడు మమ్మల్ని ఏమనరు.
It's your duty, duty, duty.
Me daddy duty చేస్తున్నాడు, కష్టపడిపోతున్నాడు అని చెప్పి మార్నింగ్ వీడికి బాగోదంటండి.
ఇవాళ ఏంటి?
ఇవాళ ఏంటిది?
చార్జ్ గెలిస్తే.
ఏం కావాలి?
అప్పుడు చెప్పేసి గుర్తుందా? 5 స్టార్.
రెండు 5 స్టార్లు తినేసావా?
అది నేను ఆర్గ్యూలో గెలిచాను.
ఈ వీడియోలోకి వెళ్తే మళ్ళీ వీడియోలు ఇస్తాము. ఇప్పుడు ఎలా ఇస్తా?
చెక్ చేసుకోండి.
నీకు ఇస్తా, డబ్బులు ఇవ్వాలి. 50 రూపాయలు, 50 రూపీస్. వాడు మన కలిసాడా?
మొన్న గెలిచింది నేను, అన్నే కాదు.
అవునా? అవునవునా?
ఆ రోజు వీడియో.
సరే సరే, ఇంకో వీడియోలో రెండు చాక్లెట్లు, డైరీ మిల్క్ రెండు ఇస్తా.
నువ్వు చెప్తా.
వీడియోలోనే ఇస్తా రెండు.
గాలి గెలిచిన డైరీ మిల్క్ నాకు 100 రూపాయలు, సారీ, 50 రూపాయలు. నేనేం చేయాల? తాగుతున్నా.
నువ్వే ఒకసారి.
నేనేం చేయనా?
నువ్వు వదిలేసు కింద.
నేను మొహం నుంచి కూర్చున్నా. బల్ల బాగా ఇబ్బంది పెట్టేస్తుంది.
మా అన్న తినేలా ఉంచుతాడు.
ఉంచుతా, నిమిషాలు లేదు ఇక్కడ, 5 నిమిషాలు కూడా లేవు. అందుకే అవర్స్ కలవట్లే మనకి.
దెబ్బలు పడతాయి. సాంగ్ ఎంత నీకు?
తిని ముందు.
నాకు ఇప్పుడు కూడా ఉంటే బాగా.
నిజంగానే అనుకుంటారా, ఒంట్లో బాగోకపోతే బిర్యానీ పెడుతున్నారు అనుకుంటారా?
అవును.
ఆ?
అవును.
అదేంటి? సరే, కొంచెం కనబడట్లా.
ఆ రోజు వాంతులు అయితేనే బిర్యానీ తిన్నాను.
ఇక్కడ కూడా ఉంది రైస్ కొంచెం. అబ్బో, చారు 33 చెరువులు నీళ్ళు తాగుతున్నాడు. అటు తిప్పుతున్నాడు, ఇటు తిప్పుతున్నాడు. చెప్పు కావ్యమ్మ.
ఈ వీడియో నేనే గెలిచాను. ఈ వీడియో చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ వీడియో నేనే గెలిచాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.